ఎండాకాలంలో అతిదాహం కోడలు. అతిదాహం కలిగిన కోడలు అనామిక ఇంటి బయట ఏర్పాటు చేసిన ట్యాప్ దగ్గర కూర్చొని ఆ ట్యాప్కి వాటర్ పైప్ పెట్టుకొని అదే పనిగా నీళ్లు తాగుతూ ఉంటుంది. ఇంటి గుమ్మం దగ్గర అత్తగారు శారద, భర్త రమేషు నిలబడి అయోమయంగా అనామికని చూస్తూ ఉంటారు. నీళ్లు రాకపోవటంతో నోట్లో నుంచి పైపుని తీసి
ట్యాంకర్లో వాటర్ అయిపోయినట్టున్నాయి అత్తయ్య. అత్తయ్యా,
అంటూ గుమ్మం వైపు చూసింది. తన వైపే చూస్తున్న ఆందోళనగా వస్తున్న అత్తగారు శారద, భర్త రమేషు కనిపించారు.
అత్తయ్య, అత్తయ్య, ట్యాంక్లో నీళ్లు అయిపోయినట్టున్నాయి, వెళ్ళి మోటార్ వేయండి, ట్యాంక్ నింపండి, నాకు బాగా దాహం వేస్తుంది. వెళ్ళండి వెళ్ళండి, వెళ్ళి ఆ నీళ్ల మోటార్ వేయండి, దాహాన్ని తట్టుకోలేకపోతున్నాను.
శారదకి కోపం వచ్చింది. పళ్ళు కొరుకుతూ,
నీ అమ్మ కడుపు మాడ, ఏం దాహమే అది, నీ దాహం తగలయ్యా. మన ఇంటి పైన పెట్టుకున్నది మామూలు ట్యాంక్ కాదు, 2000 లీటర్ల నీళ్లు పట్టే ట్యాంక్ అది. అట్టంటి ట్యాంకులు ఇప్పటికే 4 తాగేశావు, అంటే దాదాపుగా 8000 లీటర్ల నీళ్లు తాగినట్టు నువ్వు. అయినా నీ దాహం తీరట్లేదు. ఇదెక్కడ దాహమే? నీ దాహాన్ని భరించడం మా వల్ల కాదు కోళ్ళ.
అవుననామిక, అమ్మ చెప్పింది అక్షరాల నిజం. ఇప్పుడు మనం మోటారేస్తే నీళ్ళొస్తాయో రావో కూడా తెలియదు
అలా అంటారా? సరేనండి, నేను నా దాహాన్ని తీర్చుకుంటాను. నా అతి దాహాన్ని ఎవరూ ఆపలేరు. నేను ఎలాగైనా నా దాహాన్ని తీర్చుకుంటానులేండి.
అని నీళ్ల పైపు పట్టుకొని క్షణం కూడా ఆలస్యం చేయకుండా గబుక్కున గోడ ఎక్కి పక్కింట్లోకి దూకింది. అమ్మా, అనామిక పక్కింట్లోకి దూకింది. వాళ్ళ ట్యాంక్ నీళ్ళని తాగేస్తుందమ్మా. అసలే ఆ ఇంటి రమణికి నీకు పడదు. అతిదాహం కలిగిన అనామిక ఆ నీళ్లు మొత్తం తాగేస్తే ఆ రమణి ఊరుకుంటుందా? ఊరంతా పిలిచి గొడవ పెడుతుంది. అనామిక వంకతో నిన్ను తిట్టని తిట్టు తిట్టకుండా తిడుతుందమ్మా, ఆలోచించుకో అని రమేష్ చెప్పగానే శారద అదిరిపడుతుంది.
ఎల్లు బాబు, పక్కింటికెళ్ళు. ఎట్టగైనా అనామికని ఆ రమణి ఇంట్లో నుంచి నీళ్లు దాక్కుండా చూడరా, ఎల్లు.
అని చెప్పగానే రమేష్ వెంటనే రమణి ఇంటికొచ్చాడు. అప్పటికే అనామిక ఆ ఇంటి బయట ఉన్న ట్యాప్ దగ్గర కూర్చొని ట్యాప్కి పైపు పెట్టుకుని నీళ్లు తాగుతూ ఉంటుంది. రమేష్ ట్యాప్ని క్లోజ్ చేశాడు. అనామిక కోపంగా చూసింది. అనామిక, ఇక్కడొద్దు, నీకు దండం పెడతాను. రమణి ఇంట్లో నీళ్లు మొత్తాన్ని నువ్వు తాగొద్దు. రమణి మన మీద కేసేసినా వేస్తుంది.
అదంతా నాకు తెలీదు. నాకు తెలిసిందల్లా నా దాహాన్ని నేను తీర్చుకోవటమే. ఆ ట్యాప్ను ఓపెన్ చేయండి, నేను దాహానికి తట్టుకోలేకపోతున్నాను. దాహం, అబ్బా నాకు చాలా దాహంగా ఉంది.
అనామిక కోపంగా రమేష్ని నెట్టేసింది. రమేష్ కింద పడ్డాడు. అనామిక పట్టించుకోకుండా ట్యాప్ ఓపెన్ చేసుకుని నీళ్లు తాగుతూ ఉంటుంది. రమేష్ లేచి, అమ్మా, అనామిక నా మాట వింటలేదు, నన్ను నెట్టేసి నీళ్లు తాగుతుంది. ఇక నువ్వే రావాలి. అనామిక నీళ్లు తాగడం ఆపేలా లేదు అని గట్టిగా అనటంతో శారద చకచక రమేష్ దగ్గరికి వచ్చింది.
బాబు రమేష్, నువ్వెళ్ళి మోటార్ వేసి ట్యాంక్ నింపుపో, నేను కోడల్ని తీసుకొత్తానులే.
రమేష్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. శారద అనామిక దగ్గరికి వచ్చింది. అప్పటికే ఆ ట్యాంకులోని పూర్తిగా నీటిని అనామిక తాగేసింది. నోట్లో నుంచి నీళ్ల పైపు తీసి,
అత్తయ్య, ఈ ట్యాంక్లో కూడా నీళ్లు అయిపోయినట్టున్నాయి, వెళ్ళి రమణి పిన్నికి మోటార్ వేయమని చెప్పండి.
గట్టిగా అరవబాకే అనామిక. ఇంట్లో ఉన్న రమణి గనక మన మాటలు ఏందంటే దండయాత్ర చేసుద్ది, ఎద్దున దెబ్బలతో పచ్చడ పచ్చడి చేసుద్ది. మన ఇంటికి పద, నేను మన మోటార్ వేస్తానులే, ట్యాంక్ నింపుతా పద. నిజంగా నింపుతారు కదా? అయ్యో నింపుతాను పదవే, నీ అతి దాహం గురించి నాకు తెలుసు కదా. ముందు మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, పద.
అనామిక చేతిని పట్టుకొని శారద తన ఇంటికొచ్చింది. అనామిక వెళ్ళి ట్యాప్ దగ్గర పైప్ పట్టుకుని కూర్చుంది. రమేష్ వచ్చాడు. దిగులుగా ముఖం పెట్టి, అమ్మా మన బోర్ ఎండిపోయిందే, నీళ్లు రావటం లేదు అని చెప్పగానే శారద కళ్ళు తిరిగి కింద పడిపోయింది. రమేష్ కంగారు పడుతుంటే అతిదాహంతో ఉన్న అనామిక కింద పడిన అత్తగారు శారదని పట్టించుకోకుండా నీళ్ల పైపు తీసుకుని అలా ఊళ్ళోకి పరుగు తీసింది. బెడ్ మీద పడుకున్న శారద అప్పుడే కళ్ళు తెరిచింది. భర్త ప్రసాదు, కొడుకు రమేషు అయోమయంగా చూస్తూ ఉంటారు తన వైపు.
కోళ్ళు ఎక్కడికి వెళ్ళింది?
మన బోర్ ఎండిపోయిందని చెప్పగానే నువ్వు కళ్ళు తిరిగి పడిపోయావమ్మా, అయినా పట్టించుకోకుండా వాటర్ పైప్ తీసుకొని పరుగు పరుగున ఊళ్ళోకి వెళ్ళింది. ఎన్ని నీళ్ల ట్యాంకుల్ని ఖాళీ చేస్తుందో తెలియట్లేదు. ఎంతమంది మన ఇంటి మీదకి వస్తారో తెలియట్లేదు. ఎంత గొడవ చేస్తారో ఏంటో
ఎట్టా వచ్చిందో ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు గాని మన కోడలకి అతి దాహం వచ్చింది. అసలు ఎట్టా పోద్దో కూడా తెలియట్లేదు
అని శారద అంటుండగా ఊరి వాళ్ళు వెంటనే శారద దగ్గరికి వచ్చారు.
శారద పిన్ని బయటికి రా.
ప్రసాద్ బాబు గారు, ప్రసాద్ బాబు గారు, తమరు కూడా బయటికి రండి అని అరుస్తూ ఉంటారు. శారద, ప్రసాదు, రమేషు ముగ్గురు బయటకొచ్చారు. వారు ఊరి వాళ్ళు కోపంగా చూస్తుంటే వాళ్ళ వైపు చూసి భయంగా వణికిపోతూ ఉంటారు. అనామిక అతిదాహం గురించి వాళ్ళు అరుస్తూ చెప్తూ ఉంటారు.
ఇట్ట చూడండి, మీ అరుపుల్లో బాధ నేను అర్థం చేసుకోగలను. నా కోడలకేమో అతి దాహం ఉంది, అందువల్ల అందరిళ్ళలో నీళ్లు తాగేస్తుంది. చాలా ఇళ్లలో బోర్లు కూడా ఎండిపోయాయి. అసలే ఇది ఎండాకాలం కదా, నీళ్ళ కష్టాలు ఎట్టా ఉంటాయో నాకు బాగా తెలుసు. మీ అందరూ నన్ను క్షమించేసి వెళ్ళిపో. మరెండిపోయిన మా బోర్ల సంగతి ఏంటి?
అందుకు మేమేదో ఒకటి ఆలోచిస్తానులేమ్మా, ఇప్పుడైతే వెళ్ళండి. ఇప్పుడు మా కోడలు అనామిక ఎక్కడుంది? మా ఏళ్లల్లోని నీళ్లు మొత్తం తాగడం పూర్తయ్యాక ఆడివైపుకి వెళ్ళింది.
పదరా బాబు, అన్న మీకు అడవిలో ఉన్న నీటి కొలంలో ఆ పైపు పెట్టి నీళ్లు తాగితే.
వామ్మో అమ్మా, ఇప్పుడు ఊళ్ళోని బోర్లు ఎండిపోయాయి. అనామిక అడవికి వెళ్ళింది. నీళ్ల కొలన్లు కాలువలు ఎండిపోతాయి. ఆ తర్వాత నదిలో కూడా వెళ్తుంది. నది మొత్తాన్ని తాగేస్తుంది. పదండి, ముందుగా మనం అనామికని ఎలాగైనా పట్టుకొచ్చి ఇంట్లో బంధించాలి. మీరు వెళ్ళండి అని శారదా, ప్రసాదు, రమేషు వల తీసుకుని అడవిలోకి వెళ్తారు. ముగ్గురు అనామిక కోసం వెతుకుతూ ఉంటారు. అనామిక ఒక కొలను ఒడ్డున కూర్చొని ఆ కొలంలో వాటర్ పైపు వేసుకుని నీళ్లు తాగుతూ ఉంటుంది. ముగ్గురు అనామికని చూశారు. అనామిక నీళ్లు తాగుతూ ఉండగా ఒక పథకం ప్రకారం ముగ్గురు తీసుకొచ్చిన వలని అనామిక మీద వేసి ఎటూ పారిపోకుండా గట్టిగా పట్టుకున్నారు. ఊరి వాళ్ళు ఒక దగ్గర కలిసి అనామికాకి ఉన్న అతిదాహం గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక శారదా, రమేషు, ప్రసాదులు వలలో బంధించిన అనామికాని తీసుకుని ఇంటికొచ్చారు. బెడ్రూంలో వేశారు. వల తీసిన తర్వాత చేతులు కట్టేశారు.
అత్తయ్య, మావయ్య, నా బాధను అర్థం చేసుకోండి. నాకు అతి దాహం వేస్తుంది. నేను నీళ్లు తాగాలి, లేదంటే చిరాకు వస్తుంది, కోపం వస్తుంది. ఏం చేస్తానో కూడా నాకే తెలియదు. నన్ను వదిలిపెట్టండి. నిన్ను వదిలిపెడితే ఏం జరుగుద్దో మాకు తెలుసులే కోళ్ళ. అందుకే నిన్ను బెడ్రూమ్లో బంధించాలనుకుంటున్నాం. ఇక నుంచి ఎక్కడికి వెళ్ళేదే లేదు నువ్వు.
అమ్మా, అనామికాని బంధించటం కంటే అసలు అనామికాకి ఈ అతిదాహం అనేది ఎలా వచ్చిందో అనామికని అడుగమ్మా.
అవును కోళ్ళ, మేము ఆ ఊరు వెళ్ళినప్పుడు నువ్వు ఒక్కదానివే ఇంటి దగ్గర ఉన్నావు కదా, అప్పుడేమైనా జరిగిందా ఏంటి? మన ఇంటికి ఎవరైనా వచ్చారా?
అప్పుడు అనామిక కాసేపు ఆలోచించుకొని,
అవునత్తయ్య, ఒక రోజున నేను టీవీ చూస్తున్నాను. అప్పుడు ఒక మహర్షి ఇంటికొచ్చాడు. దాహంగా ఉంది, నీళ్ళిమ్మని చెప్పి అడిగాడు. నేనెవరో బిచ్చగాడు అనుకోని కొంచెం కోపంగా, నీళ్ళేవు ఏం లేవు వెళ్ళిపోండి, అన్నం కావాలనొకరు, నీళ్లు కావాలనొకరు, కొంచెం కూరంటే ఎండనొకరు, ఇటా ఇంటి దగ్గర ప్రశాంతంగా ఉండనివ్వకుండా చేస్తా ఉంటారు, ఏ మనుషులు ఏమో అని చెప్పి గట్టిగా అరిచాను. అప్పుడు మహర్షి, ఎంత పొగరు, దాహంగా ఉందని నేనొచ్చి నీళ్ళు అడిగితే కనీసం జాలి కూడా లేకుండా నోటుకొచ్చినట్టు మాట్లాడావు, నీకు అతిదాహం అనే శాపం ఇస్తున్నాను, అతిదాహం నిన్ను ఒక దగ్గర నిలబడనీయకుండా చేస్తుంది అని చెప్పి నన్ను హెచ్చరించారు అత్తయ్య. నేను బయటకు వచ్చి చూశాను. అప్పుడు నాకు మన ఇంటి దగ్గర నుంచి వెళ్తున్న మహర్షి కనిపించాడు. పరుగున వెళ్ళి నేను కూడా బ్రతిమలాడాను, కానీ ఆయన రాలేదు. ఎంత జరిగిందా? సర్లే కోళ్ళ, ఆ మహర్షి ఎటువైపు వెళ్ళాడో నీకేమైనా గుర్తుందా? పక్కూరి వైపు వెళ్ళినట్టు అనిపించింది అత్తయ్య. ఏవండి, నాకు చాలా దాహంగా ఉంది, నీళ్లు కావాలండి, దాహంగా ఉందండి, నీళ్లు.
ఇంకెక్కడ నీళ్ళు అనామిక, నీకు ఆ మహర్షి గారిచ్చిన అతిదాహం శాపం వల్ల నువ్వు అదే పనిగా నీళ్లు తాగుతూ ఉన్నావు. అందరి ఇళ్లల్లో బోర్లు ఎండిపోయాయి, ఇప్పుడు నీటి కరువు ఏర్పడింది, ఇక్కడెక్కడా ఇప్పుడు నీళ్లు లేవు, చాలా కష్టంగా ఉంది అని ముగ్గురు అనామిక చేతులు కట్టేసి ఆ గదిలోనే బంధించి బయటకొచ్చారు. చేతులు కట్టేసిన అనామిక బెడ్ మీద కూర్చొని ఏడుస్తూ ఉంటుంది.
దాహం, అయ్యో నాకు చాలా దాహం వేస్తుంది, నీళ్లు కావాలి, నీళ్ళు ఇవ్వండి ఎవరైనా, నీళ్లు. అత్తయ్య, మామయ్య, ఏవండి, నాకు నీళ్లు కావాలి.
అని అరుస్తూ ఉంటుంది. శారద, అనామిక, రమేష్ ముగ్గురు కలిసి పక్క ఊళ్ళోని చిన్న పాకలో ఉంటున్న మహర్షి దగ్గరికి వచ్చారు. దండం పెట్టి అనామిక గురించి, తనకొచ్చిన అతిదాహం గురించి వివరంగా చెప్తారు. బాధపడకండి, అలా ఆ అమ్మాయిని శపించింది నేనే కాబట్టి అతిదాహం నుంచి విముక్తి కూడా నేనే కలిగిస్తాను అని కళ్ళు మూసుకొని చేతులు ముందుకు చాపి మంత్రం చదువుతారు. మహర్షి చేతిలో నీళ్లతో నిండి ఉన్న కలశం మెరుస్తూ ఉంటుంది. శారదా, ప్రసాదు, రమేషు ఎంతో సంతోషంగా ఆ కలశాన్ని చూస్తూ ఉంటారు. మహర్షి కళ్ళు తెరిచి, అమ్మా, ఈ కలశంలోని నీటిని అనామిక చేత తాగించండి. అనామిక అతిదాహం తీరిపోతుంది. ఊళ్ళో ఎండిపోయిన బోళ్లు నిండుకుంటాయి.
నీళ్ల కరువు తప్పుతుంది. అతిదాహం అనామిక నుంచి మామూలు అనామికగా మారుతుంది
చాలా సంతోషం స్వామి
అని చెప్పి కలశాన్ని తీసుకుని ముగ్గురూ తిరిగి ఇంటికొచ్చారు. అనామిక కింద పడిపోయి ఉంటుంది. శారద లేపి అనామిక చేత కలశ నీటిని తాగిస్తుంది. కొంత సమయం తర్వాత అనామిక ఫుల్ ఖుషి అవుతుంది. ఇక అప్పటినుంచి తనకు అతిదాహం పోతుంది, ఆ ఊళ్ళో నీళ్ల కరువు తీరుతుంది. ఇక అందరూ సంతోషంగా ఉంటారు. పేద కోడలి విజయం. భుజంగపురం అనే ఊళ్ళో శారదా ప్రసాద్ అనే దంపతులు నివసిస్తున్నారు. ప్రసాద్ స్టీల్ వ్యాపారం చేస్తూ ఉంటాడు. వ్యాపారంలో ప్రసాదు బాగా సంపాదించాడు. కోట్లకు అధిపతి. ప్రసాద్ భార్య అహంకారి, ధనవంతురాలు అని గర్వం. పేదవారిని పురుగుల్ని చూసినట్టుగా చూస్తుంది. వారి కొడుకు రమేష్ మంచి స్వభావం కలిగినవాడు. తనకి డబ్బుందనే అహంకారం లేదు. అతనెప్పుడూ పేదవారితో తిరిగేవాడు, వారితోనే స్నేహం చేసేవాడు. అతని స్నేహితులందరూ ఆ ఊళ్ళో చాలా పేదవారు. అతనిప్పుడు 21 ఏళ్ల వయసొచ్చిన వ్యక్తి. ఒకరోజు రమేష్ తన పేద స్నేహితులతో ఉండగా అది చూసిన శారద కోపంతో ఇలా అంటుంది.
అరే ఎదవ, ఎన్నిసార్లు చెప్పాలరా నీకు? ఈ రోడ్ల వెంబడి తిరిగే వాళ్లతో, ఆవార ఎదవలతో తిరగొద్దని చెప్పానా? నువ్వు నీ స్థాయిని మర్చిపోయి వీళ్లతో ఎందుకు స్నేహం చేస్తున్నావు? నీకే భాషలో చెప్తే అర్థమవుతుంది? నాకైతే అర్థం అవట్లా. నువ్వు కోట్లకు అధిపతివి. నువ్వు మీ నాన్నతో కలిసి వ్యాపారం చూసుకోకుండా ఇట్లాంటి ఆవారాగాళ్ళతో తిరుగుతావా? సిగ్గులేదురా నీకు? ఊళ్ళో జనాలందరూ మొహం మీద ఉమ్మేస్తున్నారు. నా మాటిను, నువ్వు స్నేహం చేయడానికి చాలామంది ధనవంతుల పిల్లలున్నారు. మన స్థాయికి తగ్గ స్నేహం చేయి. నీకు చేతులెత్తి దండం పెడుతున్నానురా, కావాలంటే కాళ్ళు పట్టుకుంటానురా, వీళ్ళతో తిరగడం మానేయరా.
రమేష్కి తన తల్లి తన స్నేహితుల్ని ఆ విధంగా అవమానించటం అస్సలు నచ్చలేదు. కోపంగా తన తల్లితో ఇలా అంటాడు. అమ్మా, నేను కూడా నీకు అనేకసార్లు చెప్పాను, నా ఫ్రెండ్స్ గురించి అలా మాట్లాడొద్దని. స్నేహం విలువని డబ్బుతో ముడిపెట్టొద్దు. నేను ఎవరితోనైతే స్నేహం చేస్తున్నానో వాళ్ళు నా కోసం ప్రాణమిస్తారు. నువ్వన్నావే కోటీశ్వరుల పిల్లలని, వాళ్ళు ప్రాణాలు తీసేవాళ్లే కాని స్నేహం కోసం ప్రాణాలు ఇవ్వటానికి ముందుకు రారు. నా మానాన నన్ను వదిలేయమ్మా. నేనే నీకు చేతులెత్తి దండం పెడతాను. ఈ రోజు నుంచి నువ్వు నాకు నా స్నేహితుల మధ్యలోకి రాకు. ప్లీజ్ అమ్మా, ప్లీజ్.
చూడు బాబు, నీకెలా చెప్పాలో నాకు అర్థం అవ్వట్లేదురా. చెప్పి చెప్పి నోరు నొప్పి పెడుతుంది. ఇంకెట్ట చెప్పమంటావు? పెద్ద కంపెనీ యజమాని కొడుకువి నువ్వు. నేను చెప్పేది కొంచెం వినరా. నువ్విట్ట చేస్తే మీ నాన్న పరువేమైపోద్ది. చెప్పేది నువ్వు నా మాట వినరా బాబు, ఆళ్ళతో తిరగడం మానేరా.
రమేష్ తల్లి మాటలు పట్టించుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రమేష్ అనామిక అనే ఒక పేదింటి అమ్మాయిని గాఢంగా ప్రేమిస్తున్నాడు. అనామిక కూడా రమేష్ని ఎంతగానో ప్రేమిస్తుంది. కానీ ఆమె భయమల్లా రమేష్ కోటీశ్వరుడు.
ఇద్దరం ఒకటవ్వగలమా అని భయపడుతుంది. ఆ భయం ఎప్పుడూ ఆమెను వెంటాడుతుండేది. ఒకరోజు అనామిక రమేష్తో,
చూడు రమేష్, నాకు తెలుసు నువ్వు నన్ను ఎంతగా ప్రేమిస్తున్నావో. నేను కూడా నిన్ను అంతగానే ప్రేమిస్తున్నాను. కానీ మనిద్దరి ప్రేమని మీ ఇంట్లో వాళ్ళు ఎప్పటికీ ఒప్పుకోరు. ఎందుకంటే మేము చాలా పేదవాళ్లం. నా మాట విని నన్ను మర్చిపో. నేను నీకు తగిన దాన్ని కాదు. నేను కూడా నిన్ను మర్చిపోతాను. నువ్వు నీ స్థాయికి తగ్గట్లు గొప్పింటి అమ్మాయిని పెళ్లి చేసుకుని హాయిగా ఉండు. ఇంతవరకు మన మధ్య జరిగింది చాలు. ఇంతకన్నా మనం ఇంకో అడుగు ముందుకేస్తే అది మనకైతే మంచిది కాదు. నీకెలాంటి ఇబ్బంది కలగకూడదు. ఒక ధనవంతుల అబ్బాయితో ఒక పేదింటమ్మాయి తిరుగుతుందని అందరూ నన్నే తప్పుపడతారు. నన్ను మర్చిపో రమేష్, నేను చెప్పేది విను.
అనామిక మాటలు విన్న రమేష్కి చాలా కోపం వచ్చింది. కోపంతో పాటు ఏడుపు కూడా వచ్చింది. రమేష్ చాలా బాధగా అనామికతో, నువ్వేమంటున్నావు? నువ్వు పేదదానివని నేను నిన్ను పెళ్లి చేసుకోకూడదా? కానీ అనామిక, నేను నిన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాను. నా దగ్గర డబ్బు, కార్లు, బంగళాలు ఉన్నా అవేమీ నాకు నీకంటే ఎక్కువ కాదు. నేను ఈరోజే నిన్ను పెళ్లి చేసుకుంటాను. ఎవ్వరు అడ్డొచ్చినా మన పెళ్లిని ఎవరూ ఆపలేరు. ఎవరు అడ్డొస్తారో నేను చూస్తాను. నాతోరా అని చెప్పి అనామికాని తీసుకెళ్లి గుళ్ళో పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకుని ఇద్దరూ తిన్నగా రమేష్ ఇంటికొచ్చారు. శారదా ప్రసాదులు ఇద్దరూ ఆ జంటను చూసి ఒక్కసారిగా కంగుతిన్నారు. ప్రసాద్ అయితే వాళ్ళిద్దరినీ ఆశీర్వదించి ఏమీ మాట్లాడకుండా బయటకు వెళ్ళిపోతాడు. కానీ శారద మాత్రం అనామికని కోడలిగా అంగీకరించదు. రోజులు గడుస్తూ ఉంటాయి. శారద రోజు రోజుకి ఒక పని మనిషిలాగా ఇంటి పనులన్నీ అనామికతో చేయించేది. భర్త రమేష్ని అస్సలు కలవనిచ్చేదే కాదు. ఇంట్లో ఏదైనా కిట్టి పార్టీ లాంటి జరిగితే పనులన్నీ అనామికతోనే చేయించేది. వచ్చిన గెస్టుల ముందు నానా మాటలు అనేది. అందరి ముందు అనామికని చులకన చేసేది. అలాగే ఒకరోజు కిట్టి పార్టీ జరుగుతుంటే పనులన్నీ అనామికతో చేయిస్తుంది శారద.
ఒసే నంగనాచి, వీళ్ళందరికీ భోజనాలు సిద్ధం చెయ్యి. మేం తిన్న తర్వాత వచ్చి నా కాళ్ళు పట్టు. ఎల్లు, ఏంటి చూస్తున్నావు? ఎల్లా.
అనామిక ఏమీ మాట్లాడకుండా వంటగదిలోకి వెళ్ళి భోజనాలు రెడీ చేసి తెచ్చి అందరికీ వడ్డిస్తుంది. భోజనాల తర్వాత అనామిక అత్తగారు శారదకి కాళ్ళు పడుతుంది. కాళ్ళు పడుతూ ఉండగా శారద కోపంతో అనామికతో ఇలా అంటుంది.
ఒసే ఏంటే, నీ అమ్మ బాబు నీకు సరిగ్గా కాళ్ళు పట్టడం కూడా నేర్పించలేదా? అసలు ఏ ముందు పెట్టి నా కొడుకుని వల్ల వేసుకున్నావే? తెలియక అడుగుతున్నాను, అసలు నీలో ఏం చూసి నా కొడుకు నిన్ను చేసుకున్నాడే? నీలాంటి ఆడది మా ఇంట్లో నౌకరుగా ఉండడానికి కూడా పనికిరాదు. కానీ నువ్వు కోడలుగా వచ్చి నా మీదే పెత్తనం చేద్దామనుకున్నావా? నాకు చాలా సిగ్గేస్తుంది అందరి ముందు నిన్ను కోడలా అని పిలవాలంటే. గుర్తుపెట్టుకో, ఈ ఇంట్లో నిన్ను ఎక్కువ రోజులు ఉండనివ్వను. నీ కడుపులో బిడ్డను కూడా పడనివ్వను. ఇదే నా శపథం. నిన్నొదలనే మొదలష్టపదానా.
శారద రోజూ రాత్రి రమేష్ తాగే పాలల్లో నిద్రమాత్రలు కలిపేది. అవి తాగి రమేష్ మత్తులోకెళ్ళిపోయేవాడు. దాంతో వాళ్ళిద్దరి మధ్య ఎలాంటి సంసార బంధమూ ఉండేది కాదు. అనామికకి ఈ విషయాలన్నీ తెలిసినా ఏమీ చేయలేకపోయేది. ఒక మూల కూర్చుని అలా ఏడుస్తూ ఉండిపోయేది. విషయం ఇటు తన భర్తకు చెప్పలేక, అటు ఇంట్లో వాళ్ళకి చెప్పుకోలేక తనలో తానే మదన పడిపోతూ ఉండేది. మామగారు ప్రసాద్కి అనామిక పడే బాధ తెలుసు. కానీ శారదకు భయపడి ఏమీ చెయ్యలేని నిస్సహాయ స్థితిలో ఉండిపోయాడు. ఒకసారి శారద ఇంటికి ఆమె స్నేహితులు వచ్చారు. వాళ్లలో ఒక ఆమె శారదతో ఇలా అంటుంది.
శారద గారు, ఎప్పట్లాగే మనూళ్ళో లేడీస్ మధ్య పరుగు పందెం పోటీలు జరుగుతున్నాయి. ఇంతవరకు మనం ఆ పోటీల్లో ఓడిపోయింది లేదు. మన టీంలో ఎప్పుడు పోటీ చేసే అమ్మాయే ఇప్పటి వరకు రన్నింగ్ పోటీల్లో నెగ్గుతూ వస్తుంది. మరి ఈసారి ఏం చేద్దాం అనుకుంటున్నారు? మన వైపు నుంచి పోటీ చేసే అమ్మాయి ఏదో పని మీద ఊరెళ్ళిందంట. మనమేమో ఆమె మీదే ఆశలు పెట్టుకున్నాం. ఆ ఉంటే చిటికీలో అందరిని ఓడించేస్తుంది. చూస్తుంటే మరి ఈసారి మన పరువు పోయేలా ఉంది. ఈసారేమో ప్రైజ్ మనీ చాలా ఎక్కువంట. మనం ఎలాగైనా గెలవాలి. కాస్త ఆ విషయం గురించి ఆలోచించండి శారదా గారు.
ఆమె మాటలు విన్న శారదకి చాలా కోపమొచ్చేస్తుంది. ఆ కోపంతో ఆమె ఇలా అంటుంది.
శారదతోన పోటీనా? నా గురించి అలా తెలీదు. ఇప్పటి వరకు నా మీద ఎవరో పోటీ చేయలేదు, చేసినా గెలిచింది లేదు. నన్ను ఓడించేవాళ్ళు ఇప్పటి వరకు పొట్టలేదు. ఈసారి నేనే పోటీ చేస్తాను, మన పరువు నిలబెడతా. పోటీకి ఎవరినైనా రాని, నేనెదురు నిలబడతాను. శారదా గారు, ఒకసారి మీ వయసు గురించి ఆలోచించుకోండి. అసలు మీరు ఆ యంగ్ లేడీస్తో ఎట్టా పరిగెడతారు? మీరు ఆ యంగ్ లేడీస్తో పోటీ పడితే ఖచ్చితంగా ఓడిపోతారు. వేళాకోళం వద్దండి. ఇది రన్నింగ్ పోటీ, కూర్చుని ఆడుకునే ఆట కాదు. ఆలోచించుకోండి. పరిగెత్తి పరిగెత్తి ఆయాసం వచ్చి మీరు గాని పోతారేమో చూసుకోండి. ఇదేమీ ఆఖరాట కావచ్చు.
వాళ్ళ మాటలు విన్న అనామిక ఒక నిర్ణయానికొచ్చింది. తను ఈ పోటీలో పాల్గొనాలనుకుంది. శారదకు తెలియకుండా పోటీకి తన పేరిచ్చేసింది. పోటీ మొదలైంది. పోటీలో శారద కూడా పాల్గొంటుంది. మొదటి రౌండ్లోనే శారద ఓడిపోయింది. శారదకు చాలా ఏడుపొచ్చి తల వేలాడేసేసింది. కానీ శారద తరపు నుంచి పోటీ చేసిన అనామిక అక్కడున్న అందరినీ ఓడిస్తూ ఉంటుంది. అక్కడకు వచ్చిన వాళ్ళంతా అనామిక ఆటను చూసి ఎంతో ఉత్సాహంగా ఉంటారు. గ్రౌండ్ అంతా చప్పట్లతో మారుమ్రోగిపోతూ ఉంటుంది. అందరూ అనామిక అనామిక అంటూ అరవసాగారు. శారద ఆనందంగా తల పైకెత్తింది. అనామికకు ప్రతి గేమ్లోనూ ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. కలెక్టర్ చేతుల మీదుగా ప్రైజులు అందుకుంది. శారద అందరి ముందు అనామికాని ప్రేమగా కౌగిలించుకుంది. అక్కడే ఉన్న మైకు దగ్గరకొచ్చి అనామికను తన కోడలిగా ప్రకటించింది.
నన్ను క్షమించమ్మా అనామిక, నేను మనిషిలోని ప్రతిభను చూడలేదు, డబ్బు దృష్టితోనే చూశాను. ఈరోజు నువ్వు నా కళ్ళు తెరిపించావు. అందరి ముందు నన్ను క్షమించమని అడుగుతున్నాను. అందరూ శ్రద్ధగా వినండి. తను నా కోడలు అనామిక. అనామిక, అనామికాకి జై, అనామికాకి జై. ఆమె నా కోడలు.
అని అనామికని ప్రేమగా కౌగిలించుకుంది. వాళ్ళిద్దరూ సంతోషంగా ఇంటికొచ్చారు. ఆ రోజు నుంచి వాళ్ళిద్దరూ అత్తాకోడలలా కాదు, తల్లి కూతుళ్లలాగా కలిసుండసాగారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.